అరవింద ఎంతకీ మురళి మాట వినకపోవటంతో అక్కడ ఉన్న మురళి అయితే ఆ పాపను చంపేయండిరా అని చెప్పేసి అయితే రౌడీలకు చెప్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు అయితే ఆ పాపను చంపేయడానికి కత్తి తీస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న అరవింద అయితే పాపను ఏమీ చెయ్యొద్దు, నేను సంతకం పెడతాను, మీ కాలు పట్టుకుంటాను, పాపను ఏమీ చెయ్యొద్దు, నేను సంతకం పెడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో సంతకం పెడుతూ ఉండగా అక్కడికైతే విక్కీ వచ్చి మురళిని గట్టిగా తంతూ ఉంటాడు. అక్క నేను వచ్చేసాను అక్క, ఇంకా నేను చూసుకుంటాను, నువ్వు ధైర్యంగా ఉండు, పాపకి నీకు ఏమీ నేను కానివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అరవింద అయితే విక్కీ నువ్వు వచ్చేసావా, చూడరా పాపని చంపేయాలనుకుంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ మాత్రం అక్క నేను చూసుకుంటాను కదా, నువ్వు సైలెంట్గా అక్కడ వెళ్ళి కూర్చో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే వచ్చావరా, నువ్వు చవ్వడానికే ఇక్కడికి వచ్చావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న విక్కీ మాత్రం చావడానికి వచ్చానో చంపడానికి వచ్చానో ఇప్పుడు చూద్దావు కానీ రారా నా దగ్గరికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే రారా ఈరోజు నువ్వో నేనో తేల్చుకుందాం, మన ఇద్దరిలో ఎవరో ఒకరే మాత్రమే బ్రతకాలిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అరవింద అయితే రే విక్కీ వాడిని చంపేయరా, ఇదే మనకు లాస్ట్ ఛాన్స్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ మాత్రం ఈ రోజు నువ్వో నేనో తేలిపోవాల్సిందే, నువ్వు నా దగ్గరికి వస్తే నిన్ను చంపడం మాత్రం ఖాయం రా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మురళీకృష్ణను చూసి కోపంగా అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.